Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. జిల్లాలో రీకాన్ల సందడి. నూట అరవై ఎనిమిది రీజన్లలో రీకాన్ల నిర్వహణకు లెవెల్ వారి ఇన్ఛార్జ్ల రూట్ మ్యాప్.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one three six nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V C I news. జిల్లాలో రీకాన్ల సందడి. నూట అరవై ఎనిమిది రీజన్లలో రీకాన్ల నిర్వహణకు లెవెల్ వారి ఇన్ఛార్జ్ల రూట్ మ్యాప్. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్లో వార్షిక సమావేశాలకు ఎంతో ప్రాధాన్యం ఉంది. వార్షిక సమావేశాలు క్షేత్రస్థాయి రీజన్ నుంచి ప్రారంభించి జిల్లా, ఆపై ఇంటర్నేషనల్ స్థాయిలో జరుగుతాయి. రీజన్ స్థాయిలో జరిగే వార్షిక సమావేశాన్ని రీకాన్ రీజనల్ కాన్ఫరెన్స్ అని, డిస్టిక్ స్థాయి వార్షిక సమావేశాన్ని డిస్కాన్ డిస్టిక్ కాన్ఫరెన్స్ అని, ఇంటర్నేషనల్ స్థాయిలో జరిగే సమావేశాన్ని ఐకాన్ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ అని పిలుస్తారు. ఇంటర్నేషనల్ స్థాయిలో ఐకాన్ను డిసెంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో తమిళనాడులోని మదురైపట్నంలో నిర్వహించేందుకు సన్నాహాలు ప్రారంభం కాగా, క్షేత్రస్థాయిలో రీకాన్ల నిర్వహణపై అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ దృష్టి పెట్టారు. రీకాన్ల నిర్వహణ పర్యవేక్షణకు ఇంటర్నేషనల్ స్థాయిలో international executive vice president Rikula Ramakrishna incharge ఆఫీసర్గా నియమితులయ్యారు. అలాగే లెవెల్ వారీగా ఇన్ఛార్జ్ ఆఫీసర్లను కేటాయించారు. వన్ లెవెల్, ఫోర్ లెవెల్ తొమ్మిది జిల్లాలకు international administrative vice president Gajjala Ramakrishna, two level ఎనిమిది జిల్లాలకు international additional treasurer Srinath Srinu, two level మరో ఎనిమిది జిల్లాలకు international senior vice president multiple Darsi Srinivas Gupta, three level జిల్లాలకు international senior vice president B R Govindarajulu, ఫైవ్ లెవెల్ జిల్లాలకు international senior vice president doctor T కన్నన్లను అంతర్జాతీయ అధ్యక్షులు నియమించారు. నూట అరవై ఎనిమిది రీజన్లలో కోలాహలం. రీజియన్ వారీగా రీకాన్లను సకాలంలో నిర్వహించేలా లెవెల్ ఇన్ఛార్జీలు పర్యవేక్షించాలని అంతర్జాతీయ అధ్యక్షుడు రవిచంద్రన్ సూచించారు. రీకాన్ల నిర్వహణపై లెవెల్ ఇన్ఛార్జీలు జిల్లా గవర్నర్లతో జూలై ముప్పై ఒకటిన జరిగిన జూమ్ సమావేశంలో ఆయన మాట్లాడారు. రీకాన్లకు ముఖ్య అతిథులుగా వెళ్లే ఐఈసీ ఆఫీసర్లను ఎంపిక చేశామని, జిల్లా గవర్నర్లు తమ జిల్లా నుంచి పరిశీలకులను ఎంపిక చేయాలని కోరారు. అన్ని లెవెల్స్లో రీకాన్లను అక్టోబర్ పదవ తేదీ కల్లా పూర్తి చేయాలని అంతర్జాతీయ అధ్యక్షులు సూచించారు. పాలనా సౌలభ్యం కోసం వాసవి జిల్లాలను రీజన్లుగా VCI విభజించింది. దీని ప్రకారం ఒక్కో జిల్లాలో మూడు నుంచి ఏడు రీజన్ల వరకు ఉన్నాయి. ఒక్కో రీజన్ నాలుగు నుంచి పది క్లబ్ల వరకు సేవలు అందిస్తున్నాయి. ప్రతి రీజన్ కు జిల్లా గవర్నర్ ఒక ఆర్సీని నియమిస్తారు. ఆర్సీ తన పరిధిలోని క్లబ్లను ఏడాది పొడవునా పర్యవేక్షిస్తారు. ప్రతి ఏడాది ఆగస్ట్, సెప్టెంబర్ నెలలో ప్రతి రీజన్ కు అన్ని క్లబ్ల పిఎస్టీలు సభ్యులతో కలిసి రీజన్ కాన్ఫరెన్స్ ని నిర్వహిస్తారు. దీనికి రీజన్ చైర్మన్ అధ్యక్షత వహిస్తారు. ఈ మేరకు రీకాన్ కు నలభై రోజుల ముందు తేదీ నిర్ధారించి ప్రకటన విడుదల చేయాలి. జిల్లా గవర్నర్ల మార్గదర్శకత్వంలో ఆర్సీలు అధికార ప్రకటనలు విడుదల చేయాలి.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఐఈసీ ఆఫీసర్లు ముఖ్య అతిథులు, జిల్లా ఆఫీసర్లు, పరిశీలకులు. నూట అరవై ఎనిమిది రీకాన్లకు ఐఈసీ ఆఫీసర్లను ముఖ్య అతిథులుగా నియమించినట్లు international executive vice president Irukula Ramakrishna తెలిపారు. ఇక రీకాన్ పరిశీలకులుగా జిల్లా గవర్నర్, జిల్లా కేబినెట్ సెక్రటరీ గాని, కేబినెట్ ట్రెజరర్ గాని లేదా ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ ఐపీసీని గాని నియమిస్తున్నారు. ఈ మేరకు ఎంపిక చేసి లెవెల్ ఇన్ఛార్జ్లకు తెలుపుతున్నారు. ఇప్పటికే కొన్ని రీజన్లలో జరుగుతున్న రీకాన్లను ఐఈసీ ఆఫీసర్లు ముఖ్య అతిథులుగా వెళ్లి రీజన్ వాసవ్యులలో స్ఫూర్తిని నింపుతున్నారు. రీకాన్లలో ఏం చేయాలి? రీకాన్లలో ఏడాది పాటు క్లబ్లు చేసిన కార్యక్రమాలను సమీక్షిస్తున్నారు. అదే సమయంలో రీకాన్లో చేయవలసిన కొన్ని మార్గదర్శకాలను టూ లెవెల్లోని తన ఎనిమిది జిల్లాల్లో ఆర్సీలకు వివరించినట్టు దర్శ శ్రీనివాస్ గుప్తా తెలిపారు. ప్రతి క్లబ్ బ్యానర్ ప్రజెంటేషన్ చేయడంతో పాటు ఏదైనా ఒక ప్రత్యేకత చూపాలి. అంటే అందరూ ఒకే యూనిఫామ్లో రావడం లేదా తమ ప్రాంత సంస్కృతిని ప్రతిబింబేలా వేషధారణ లేదా మరేదైనా కాన్సెప్ట్తో క్లబ్ వచ్చేలా ప్రోత్సహించాలి. రీకాన్ వేదికపై తమ రీజియన్లో ఎంపికైన super star club, star club ఉంటే ఆ క్లబ్ పిఎస్టీలను ప్రత్యేకంగా గుర్తించాలి. రీజియన్లో విద్యా సంకల్ప, సేవా సంకల్ప దాతలుంటే వారిని వేదికపై సత్కరించడం వల్ల మిగతా వాళ్ళ ప్రేరణ కలిగించవచ్చు. రీకాన్కి హాజరైన వారందరినీ రాబోయే డిస్కాన్ ఐకాన్లకు హాజరయ్యేలా ప్రోత్సహించాలి. లెవెల్ వారి జూన్ సమావేశాలు, వాట్సాప్ గ్రూపులు. నూట అరవై ఎనిమిది రీజన్లలో రీకాన్లను సక్సెస్ చేయాలన్న తలంపుతో లెవెల్ వారి ఇన్ఛార్జీలు వాట్సాప్ గ్రూపులు పెట్టి ఆర్సీలను మోటివేట్ చేస్తున్నారు. అలాగే అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ సూచన మేరకు లెవెల్ వారి జూమ్ సమావేశాలు నిర్వహించి ఆర్సీలు, క్లబ్ పిఎస్టీలను సందేహాలను నివృత్తి చేస్తున్నారు. రీకాన్ నిర్వహణ వేదికపై ఏర్పడే సందిగ్ధాలను పరిష్కరిస్తున్నారు. ఈ మేరకు తమ లెవెల్లో రీకాన్లో ఆనందోత్సాహాల మధ్య జరిగేలా కృషి చేస్తున్నామని one four level incharge officer Gajjala Ramakrishna, two level ఇన్ఛార్జీలు Srinath Srinu, Darsi Srinivas Gupta, three level incharge Govindarajulu, five level incharge officer doctor Kannan తెలిపారు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो चार सौ ग्यारह था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब पचासी पहले का और एक सौ बत्तीस खाने के बाद का है।
Homeocare International.
ఇంతటితో నేటి నిత్య వార్త సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.